ఎల్లుండి మీటింగ్ ఉంది మంత్రి మీటింగ్ ఉండదు నేను ఎల్లుండి నేను చెప్తున్న కాంగ్రెస్ మేము మీకు ఏమాత్రం చిత్తశుద్ది ఉన్నా కూడా మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేయాలని మీకు చిత్తశుద్ది ఉంటే మాటలు చెప్పుడు కాదు జీవోలు జారీ చేసుడు కాదు ఉత్పత్తి మాటలు చెప్పి ప్రజలను మోసం చేసుడు కాదు ఇవాళ మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్ లో వేస్తున్నారు దాదాపు కోటిన్నర మంది మహిళలకు అకౌంట్లలో పైసలేయాలి అవునా కదా కోటిన్నర మంది మహిళలు ఉన్నారు వాళ్ళ అకౌంట్ లో పైసలు వేయాలి దీనికి అర్హులు వాళ్ళ అకౌంట్ లో పైసలు వేయాలంటే వాళ్లకు తగ్గ బడ్జెట్ కేటాయించాలి దాని తగ్గ ఆదేశాలు జారీ చేయాలి మీరు బడ్జెట్ మీ మీద ప్రజలకు విశ్వాసం ఉంటది అవునా కాదా పదిహేను వేల రూపాయలు రైతులకు ఇస్తున్నారు యాభై లక్షల మంది ఉన్నారు పదిహేను వేల రూపాయలు రైతులకు మీరు ఇవ్వాలి దాని తగ్గట్టు బడ్జెట్ ఇవ్వాలి ఇచ్చి ఆదేశాలు జారీ ఇస్తే ప్రజలను నమ్ముతారు ఇవాళ కౌలు రైతులకు కూడా పైసలు ఇస్తున్నారు కౌలు రైతులు నాకు తెలిసి పదిహేను లక్షల మంది ఉన్నారు ఆ కౌలు కూడా పదిహేను లక్షల మంది రైతులున్నారు వాళ్లకు తగ్గ నిధులు కేటాయించి అప్పుడు ఆదేశాలు జారీ చేస్తేనే మిమ్మల్ని రైతులు నమ్ముతారు అవునా కాదా వాళ్ళ రైతులకు బోనస్ ఇస్తాన్నారు ఐదు వందల రూపాయలు దానికి తగ్గట్టు బడ్జెట్ ఇవ్వాలి ఐదు లక్షల రూపాయలు జాగా ఇల్లు లేని వాళ్ళకి ఇస్తాన్నారు దాదాపు ఇరవై లక్షల మంది వాళ్ళ లెక్క ప్రకారమే ఉన్నారు ఇరవై లక్షల మంది జాగా ఇల్లు ఇంకెక్కున్నారు ఇంకా వాళ్ళ లెక్క ప్రకారమే ఇరవై లక్షల మంది జాగా ఇల్లు లేని వరకు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు ఈ ఇరవై లక్షల మందికి ఐదు లక్షల రూపాయలు చొప్పున ఎంత బడ్జెట్ అవుతుందో అంత నిధులు కేటాయించి మీరు జీవోలు జారీ ఆదేశాలు జారీ చేస్తేనే ప్రజలు మిమ్మల్ని అంతారు మళ్ళా వచ్చి ఒక గ్యాస్ ఇస్తాము మేము కరెంట్ ఇస్తాము దానికోసం ఓట్లేలే ఐదు గ్యారెంటీలు అమలు చేస్తామంటే ఓట్ వేసారు ఎక్కడ వేస్తారా కా జీతాలు ఇచ్చే పరిస్థితే లేదా జీతాలే వేయడానికి పైసలు లేవు ఈ ఒక్క నెల జీతం ఇచ్చారు వచ్చే నెల ఎన్నికలు మళ్ళీ జీతం ఇస్తారు పెన్షన్లు ఇస్తారు ఇక తర్వాత ఇస్తారా ఇస్తారా రాసి మనోరు కాంగ్రెస్ మేమున్న ఐదు సంవత్సరాలు మేమున్న ఐదు మేము ఉండే ఐదు సంవత్సరాల ఫస్ట్ నాడే జీతాలు ఇస్తాం ఫస్ట్ నాడే పెన్షన్లు ఇస్తాం ఫస్ట్ నాడే మహిళల అకౌంట్ లో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం ఫస్ట్ నాడే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం ఫస్ట్ నాడే పదిహేను వేల రూపాయలు రైతుల అకౌంట్లు ఇస్తాం ప్రతి పండుగ ఇలా బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తాం ఇలా ఎట్టి పసుతో ఇప్పుడే వెంటనే ఐదు లక్షల రూపాయలు ఇల్లు జాగా లేని వాళ్ళకి ఇస్తామని చెప్పి ఇలా కాంగ్రెస్ తోటి గ్యారంటీ ఎల్లుండి మంత్రివర్గ మీటింగ్ ఉంది కదా దానికి ఏమని చెప్పి రెండు లక్షల రుణమాఫీ ఈ ఫస్ట్ ఎల్లుండి మంత్రివర్గ విస్తరణ ఉంది కదా ఫట్టు మన నెల రోజుల లోపల మేము రుణమాఫీ చేస్తాం ఎన్నికల లోపలనే రుణమాఫీ చేస్తామని చెప్పి ఇలా నిధులు కేటాయించమని చెప్పండి అప్పుడు ఒకటేయండి ఇక మేరియా ఈ నెల మాత్రం జీతాలు వచ్చే నెల గత మనమిటే ఇక మన బాధలు ఎవరు అప్పుడు మళ్ళా మీ బీజేపీ ఓట్లాడాలి అప్పుడు మళ్ళీ మేమే గుర్తొస్తాం